భారతదేశం విభిన్న సంస్కృతులకు నిలయం. మన దేశంలో ఆధ్యాత్మికతకు ప్రత్యేక స్థానం ఉంది. ఎన్నో వింతలకు, మరెన్నో ఆసక్తికరమైన ఆచారాలకు పుట్టినిల్లు. దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నా కొన్ని ఆలయాలకు మాత్రం చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలోని సుప్రసిద్ధ నారసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి మాలకొండకు ప్రత్యేకత ఉంది. దీనినే మాల్యాద్రి అని కూడా అంటారు. కోరి కొలిచేవారికి కొంగు బంగారంగా, దుష్టశక్తుల పాలిట అరవీర భయంకరుడిగా ఈ స్వామి పూజలందుకుంటున్నారు. నెల్లూరు జిల్లా వలేటివారిపాలెం మండలంలోని మాలకొండ గ్రామానికి పక్కనే 413 ఎకరాల అటవీ విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంది. ఇక్కడి కొండ పూలమాల ఆకారంలో ఉండడంతో ఈ ప్రాంతానికి మాలకొండ అని పేరొచ్చిందని చెప్తారు. అగస్త్య మహాముని ఈ కొండ మీద తపము ఆచరించగా లక్ష్మీ నరసింహుడు జ్వాలారూపుడై దర్శనమిచ్చాడని పురాణ గాథ. స్వామిని శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాలని దేవతలు, ఋషులు దర్శనార్థం వారంలో 6 రోజులు శనివారం మానవులకు కేటాయించాలని అగస్త్యముని కోరగా స్వామి సమ్మతించి విగ్రహ రూపం దాల్చాడని చెప్తారు. అందుకే భక్తులు శనివారం నాడు మాత్రమే స్వామిని దర్శిస్తారు. మిగిలిన 6 రోజుల్లో దేవతలు, ఋషులు స్వామి దర్శనం కోసం వచ్చి తమ నృత్య గీతాలతో ఆయన్ను సేవిస్తుంటారని భక్తుల నమ్మకం. ఈ ఆలయాన్ని వారం రోజులు తెరవాలని ప్రయత్నించి పలు ఇబ్బందులకు గురయ్యారని చెప్తారు. దీంతో శనివారం తప్ప మిగిలిన రోజుల్లో ఆలయ సమీపానికి వెళ్లేందుకు కూడా ఎవరూ సాహసించరు. ఈ ఆలయానికి నడిచి వెళ్లేందుకు మెట్లతో పాటు వాహనాలు వెళ్లేందుకు కూడా దారి ఏర్పాటు చేసింది. ఇక్కడకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 45 నిమిషాల వరకు తెరిచుంటుంది.
సార్, కోతి సార్.
కోతిని కనపడతావా?